ఇదిగో వీడు నా కొడుకు లేరా, వీడికి ఎప్పుడు నేనేం చెబుతాను అడగండి.
దైవజనులు ఎక్కువగా మాతో చెప్పే మాట ఏంటంటే, నాతో పాటు ఉండటం కాదు కానీ మీరు ఎప్పుడైతే దేవునితో కలుసుకుంటారో, దేవుణ్ణి పొందుకుంటారో, నేను ఎక్కువగా ఆనందించేది మీ దగ్గర నుంచి కోరుకునేది అదే అని చెప్తాడు ఆయన.
నేను శారీరకంగా కన్నబిడ్డ అండ్ ఆత్మీయంగా కూడా కన్నబిడ్డ. వాడి నుంచి ఆశించినా, మీ నుంచి ఆశించినా, మీ నుంచి ఆశించినా నా తండ్రి నాకు ఇచ్చిన ఆత్మీయ పిల్లలు మీరందరూ. వయసులో పెద్దోళ్లే కావచ్చు. మా అమ్మ మా నాన్న నాకు జన్మనిచ్చి తల్లిదండ్రులు అయినప్పటికీ ఆత్మీయంగా నేను కన్న పిల్లలు వాళ్ళు. ఆత్మీయంగా నేనే వాళ్ళకి తండ్రిని తెలుసా. అట్లాగా వయసులో మీరు నాకంటే పెద్దోళ్ళైనా దేవుడు నాకు ఇచ్చిన ఆత్మీయ పిల్లలు మీరు. ఆత్మీయ పిల్లలు మీరు. మీ అందరినీ కూడా యోధులుగా తయారు చేయాలి, యోధులుగా తయారు చేయాలి, యోధులుగా తయారు చేయాలి, సత్య సంబంధులుగా తయారు చేయాలి, దేవునితో అంటుకట్టబడిన వాళ్ళుగా తయారు చేయాలి, దేవుని పాత్రలుగా, దైవజనులుగా, దైవజనురాండ్రుగా, సువార్థికులుగా, దేవుని కొరకు పరిచర్య చేసే యోధులుగా, ఆత్మల సంపాదకులుగా, ఆత్మలకు రక్షణకరమైన వ్యక్తులుగా మిమ్మల్ని చూడాలనేది నా ఆశ, నా ఆరాటం, అదే నా పోరాటం, నా ప్రార్థన.